అఖండ సూపర్ ఉంది. అఖండ సౌండ్ కంట్రోల్ పెట్టుకో. ఏ సౌండ్ కింద ఊతాలో, ఏ సౌండ్ నలుగుతాలో నాకే కొడుక గుహ కూడా అందదు. జై అఖండ, జై బాలయ్య, జై జై బాలయ్య. అఖండ తాండవం. దేశం వస్తే, ధర్మం వస్తే పగిలిపోద్ది. జై అఖండ.
ఏంటి మళ్ళీ మళ్ళీ అడుగు ప్రశ్న, మళ్ళీ అడుగు. ఏంటో బాలయ్యని ఎవడరా ఆపాడంటే ఆయన ఆపాడు. ఏందయ్యా తాండవం అంటే ఎలా ఉంటుందో చూసా.
అఖండం, అనంతం, సనాతనం, బాలయ్య తాండవం
రెండే సెకండ్.
మళ్ళీ ఒకసారి చూడొచ్చు. చాలా బాగుంది సినిమా. అంటే మన బా బాలయ్య యాక్షన్ అనకన్నా అందులో క్యారెక్టర్, సెకండ్ క్యారెక్టర్ ఇది ఉంది కదా, వైట్ హెయిర్ది, చాలా బాగుంది.
బాలయ్య బాబు యాక్షన్ కానీ, అంటే సనాతన ధర్మం మీద ఎక్కువ డిపెండ్ అయిన
ఎస్, అది రావాలి అటువంటి. చాలా బాగా పోర్ట్రేట్ చేశాడు బోయపాటి.
ఈ రోజులలో.
సినిమాలో మీకు దే సినిమాలో మీకు ఏం నచ్చింది?
సినిమానే బాగుంది.
బాలయ్య గారి పర్ఫార్మెన్స్ ఎలా అనేది?
బాల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తావు అది సూపర్గా ఉంది, బాగా చేశాడు.
అఖండ వన్ కన్నా అఖండ టూ బాగుందా?
అదే అదే ఇదే తాండవం అన్నాడు కదా, what is తాండవం అని చూపించాడు.